సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Pradeep Ranganathan హీరోగా dude సినిమా రాబోతుంది. సో ప్రమోషన్స్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. అయితే ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కాకుండా ఒక ప్రెస్ మీట్ లో సార్ ఒక రిపోర్టర్ Pradeep Ranganathan ని అడగడం జరిగింది. అంటే మీరు హీరో మెటీరియలే కాదు, ఈ సక్సెస్ ని ఎలా చూడొచ్చు, ఏమన్నా లక్క అని చెప్పేసి. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయిపోతుంది, దాని మీద విమర్శలు వస్తున్నాయి. అంటే ఒక హీరోని నువ్వు ఎలా అడుగుతావు అలా అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో నెటిజన్స్ క్వశ్చన్స్ రైజ్ చేయడం చూస్తున్నాం సార్. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు, మీరేం చెప్తారు సార్ ప్రశ్న?
అంటే హీరో మెటీరియల్ అనేది ఒకటి ఉంటుంది అనుకోవడం ఒక భ్రమ. ఈ భ్రమని బద్దలు కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు చరిత్రలో.
ఓకే.
ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ సమస్య ఎదురైంది ఆ రోజుల్లో. అంటే ఆయన బాలరాజు ఆ సినిమాలు చేసినప్పటికీ ఇండస్ట్రీలో ఆయన ఒకడే యంగెస్ట్ హీరో నడిచేది. నడుస్తూ ఉండగా కరెక్ట్గా 47 ఆ ప్రాంతాలకి ఈయన ఎంటర్ అయ్యాడు, ఎన్టీ రామారావు. ఆయన నాగేశ్వరరావు మూడో తరగతితో చదువు ఆపేశాడు. ఈయన బిఏ చదువుకున్నాడు, ప్రభుత్వోద్యోగి, ప్రభుత్వోద్యోగం చేస్తూ వచ్చాడు ఇండస్ట్రీకి. పైగా సొంతగా ఒక నాటక సమాజం ఉంది ఆయనకి. ఆ నాటక సమాజం నుంచి వచ్చాడు, పెద్ద పర్సనాలిటీ, గంభీరమైన వాయస్సు, ఇన్ని ఉన్నాయి ఆయన. ఇన్ని ఉండి ఆయన రెండో సినిమాతోనే నాగేశ్వరరావుకి దాదాపుగా చెక్ పెట్టాడు. పల్లెటూరి పిల్ల సినిమాతో అక్కినేని నాగేశ్వరరావు గారి భవిష్యత్తు ఏమిటి అనే ప్రశ్న మొదలైంది. అప్పుడు ఆయన ఏం కంగారు పడలేదు. అంటే చాలామందికి అభిప్రాయం ఉంటుంది, హీరో అంటే అలా ఉండాలి, అంత ఎత్తు ఉండాలి, అంత ఆ పర్సనాలిటీ చెక్కిన గ్రీకు శిల్పంలా ఉండాలి, ఇలాంటి భ్రమలు ఉంటాయి. అంటే అలాంటి ముక్కు ఉండాలి, అలాంటి కళ్ళు ఉండాలి, ఇవన్నీ రకరకాలు అనుకుంటారు. కానీ అలా ఉండేవాళ్ళు ఇప్పుడు రామారావు గారి పర్సనాలిటీతో ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పిల్లలు లేరు కదా, ఎంతమంది ఉంటారు?
అవును.
ఎవరు ఐడెంటిఫై అవ్వాలి ఆయనతో? ఆయన ఆరాధనా భావంతో ఆయన చేసిన క్యారెక్టర్ల నుంచి జనాలు కనెక్ట్ అయ్యారు కానీ ఆయన పర్సనాలిటీతో కనెక్ట్ చేసుకోలేదు కదా. ఆయన పర్సనాలిటీ వలన కొన్ని క్యారెక్టర్లు ఆయనకి నడిచినాయి. ఇప్పుడు ఆయన రావణుడు లేకపోతే దుర్యోధనుడు, కీచకుడు ఇలాంటి పాత్రలు వేస్తే అది ఆ పర్సనాలిటీ వల్ల నడిచిపోయింది ఆయన, అది అడ్వాంటేజ్ అయింది. నాగేశ్వరరావుకి అలాంటివి చేయటానికి అది ఒక ఇబ్బంది ఉంది, అలాంటి ఏరియాల్లో ఉపయోగపడుతుంది. కానీ తన నటన ద్వారా లోపాన్ని సరిదిద్దుకుని ముందుకెళ్ళిపోవటం అనేది పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు శివాజీ గణేశన్ ఎన్టీ రామారావుతో పోలిస్తే ఆ హైట్ ఉండడు ఆయన.
కానీ ఒక రకంగా రామారావుకి గట్టి పోటీ ఇచ్చాడు ఆ టైంలో సౌత్ ఇండియాలో. ఎంజీఆర్ పోటీ కాదు కానీ శివాజీ గట్టి పోటీ ఇచ్చాడు నటనాపరంగా. ఇద్దరు నువ్వా నేనా అనే పరిస్థితి నడిచింది. కాబట్టి ఎలా ఉన్నారు హీరో మెటీరియల్లా ఇవన్నీ తప్పు. రెండోది, ఇతనికి ప్రదీప్ రంగనాథ్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ప్రజెంట్ జనరేషన్లో చాలామంది రకరకాల ఇబ్బందులతో ఉంటారు. అంటే పొట్టిగా ఉన్నాను అనేది ఒక ఫీలింగ్, సన్నగా ఉన్నాను అనేది ఇంకో ఫీలింగ్.
అవును.
ఇది అంటే తమని తాము బట్టతల వస్తోంది అనేది ఒక గొడవ. ఇలా రకరకాల సమస్యలతో ఆత్మన్యూనతతో బాధపడుతోంది ప్రపంచం, పర్టికులర్గా యువత. అంటే ఇది గ్లామర్, ఇది గ్లామర్ సూత్రం అని చెప్పేసి కొన్ని పెట్టేశారు అక్కడ. ఆ పెట్టేసి వాటిని ప్రమోట్ చేస్తున్నారు. అంటే రింగు రింగుల జుట్టు ఉండాలి అనగానే వీళ్ళు బట్టతలు తడుముకుని ఫోన్లే డబ్బులు ఖర్చు పెట్టి విగ్గు పెట్టుకుందాం ఇలాంటి ఆప్షన్స్లోకి వెళ్తారు. ఈ విగ్గులు తయారు చేసేవాళ్ళు, రిగ్గులు తయారు చేసేవాళ్ళు మార్కెటింగ్ స్ట్రాటజీలో భాగంగా ఈ బట్టతల అనేది ఉండటం మహా వాళ్ళు చేసుకున్న పురాకృతం, పూర్వజన్మ ఇది పాపం అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తారు. బట్టతల ఉన్నప్పటికీ ఏమీ కాదు, మనం మన పద్ధతిలో వెళ్ళి సక్సెస్ఫుల్ కొట్టొచ్చు అని అనుకునే పరిస్థితి లేదు. దానివలన ఆత్మన్యూనతతో వాడు చేయాల్సిన పని కూడా చేయలేక చచ్చిపోతున్నారు చాలామంది.
అవును.
నేను పొట్టిగా ఉన్నాను అనే ఫీలింగ్తో చచ్చిపోతున్నారు జనాలు. నేను సన్నగా ఉన్నాను, వాడిలాగా పర్సనాలిటీ లేదు. ఇప్పుడు నాగేశ్వరరావు గారికి వచ్చిన ప్రశ్నే, ఆయన రామారావు గారి పర్సనాలిటీ చూసి టెన్షన్ అయిపోయి ఇన్ఫీరియారిటీ ఫీల్ అయి పారిపోలేదు కదా, నిలబడ్డాడు. నిలబడి మనం ఏం చేయాలి, ఇతన్ని ఎదుర్కోవటానికి మనం ఇక్కడే ఉండాలి, ఏం చేయాలి అనేది ఒక స్కీమ్ వేసుకున్నాడు. ఆ స్కీమ్లో ఆయన రాని ఏరియా ఏమిటి అనేది చూసుకున్నాడు. ఆయన దేవుడేస్తే మనం భక్తుడేద్దాం అనుకున్నాడు. భక్తుడికి పర్సనాలిటీతో సంబంధం లేదు కదా, కాబట్టి ఆయన దేవుడి వేషాలు ఆయనకు వదిలేసి భక్తుల వేషాలు మనం వేద్దాం, విప్రనారాయణ భక్త తుకారం భక్త జయదేవ అలా వెళ్ళిపోయాడు.
ఓకే.
అలా ఒక భక్తుడి పాత్ర, రెండోది ఒక భగ్న ప్రేమికుడి పాత్ర, ఒక బెంగాలీ రీమేక్, ఒక సైకలాజికల్ క్యారెక్టరు, ఇలాంటివి పెట్టుకొని ఒక పల్లెటూరి హీరో, ఇలా 4 సబ్జెక్టులు సంవత్సరానికి 4 సినిమాలు చాలు. ఆయనలాగా 10 చేయక్కర్లేదు, 4 చేద్దాం, గట్టిగా హిట్లు కొడదాం. ఆయనలాగా వెళ్ళొద్దు, అసలు ఆయనతో పోలికే వద్దు, కానీ మనం మన ఉనికిని నిలబెట్టుకుందాం అనే నిలబడ్డాడు ఆయన. నిలబడి గట్టి పోటీ ఇచ్చాడు 30 ఏళ్ల పైన.
30 సంవత్సరాల పాటు ఆ రామారావుని తట్టుకుని నిలబడగలగటం అనేది చిన్న విషయం ఏం కాదు. అది ఆయన హీరో మెటీరియల్ కాదా అవునా ఈ చర్చ కూడా ఎవరికి రాలేదు.
ఉమ్,
ఆయనే చెప్పుకున్నాడు, నా కళ్ళు లోతుగా ఉంటాయి అని. స్వీయ లోపంబులు ఎరుగుట పెద్ద విద్య అన్నాడు ఆయన. అదొక గొడవ. కానీ ప్రదీప్ రంగనాథ్ జనరేషన్కి వచ్చాక అది కాదు. Pradeep Ranganathan సక్సెస్లో అతను ఒక రకంగా సమాజానికి సైకలాజికల్గా ఒక డాక్టర్ లాగా ఉపయోగపడుతున్నాడు. అతను అలా ప్రమోట్ చేయాలి. చాలా మంది ఇలా ఆత్మన్యూనతతో బాధపడుతున్న వాళ్ళకి అతను టానిక్. అతను అందులో ట్రైలర్లో డైలాగ్స్ ఉన్నాయి, నువ్వు 10 మంది పర్సనాలిటీ వేసుకుని వాళ్ళతో గొడవకి వెళ్తావా, 10 మంది కొట్టేస్తే ఏంటి నీ పరిస్థితి అని.
ఉమ్,
అంటే ఏం పర్వాలేదు, నేను 100 మందితో తన్నులు తినగలను అంటాడు. ఇది కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి. అలాగే ఒక ఎడం చేత్తో నువ్వు పనులు చేస్తావు కానీ కొంచెం డిఫరెంట్గా ఆలోచించటం అనేది నా స్టైలు, విషయాల్ని డిఫరెంట్గా చూసి ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్తో ముందుకెళ్ళటం అనేది నా స్టైలు అని ఒక డైలాగ్ ఉంది.
ఉమ్,
అలాగే నువ్వేదో నన్ను క్యూట్ చేద్దాం అనుకుంటున్నావు, నాకు నేను క్యూట్గా ఉన్నాననే అభిప్రాయం కలిగించాలనుకుంటున్నావు, నాకు తెలుసు నేనేంటో, నేనేమంత క్యూట్గా ఉండను, ఆ క్యూట్నెస్ అంటేనే చిరాకు అనేది ఒక డైలాగ్ ఉంది దానిలో, ఒక ఎక్స్ప్రెషన్. ఇవన్నీ కూడా సమాజంలో చాలా మంది కుర్రోళ్ళు పడుతున్నటువంటి బాధలకి టానిక్కులే.
ఉమ్,
ఇప్పుడు ఇలాంటి హీరోలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వీళ్ళే హీరోలు. హీరోలు అంటే అందమైన పర్సనాలిటీలు అక్కర్లేదు. నువ్వు ఆ క్యారెక్టర్ని ఓన్ చేసుకుని నీ లెవెల్లో నువ్వు ఎలా చెలరేగిపోతావు అని. ఇప్పుడు ధనుష్ ఉన్నాడు. ధనుష్ ప్రారంభంలో ఇలాంటి పంచాయతీయే నడిచింది.
ఉమ్.
అతను హీరో మెటీరియల్ కాదు అన్నారు. కానీ అతను ఇప్పుడు హీరోగా నిలబడి సక్సెస్ఫుల్ కొడుతున్నాడు కదా. ఈ సఫరింగ్ అంటే చాలా మంది మీద అలాంటి మాటలు వస్తాయి, హీరో మెటీరియల్ కాదు, హీరోయిన్ మెటీరియల్ కాదు అని అనేస్తారు. కానీ వీళ్ళెవరు జడ్జి చేయడానికి? వాళ్ళ కెపాసిటీ. అతను రేపు పొద్దున వరుసగా ఇప్పుడు ఆల్రెడీ 3 సక్సెస్ఫుల్లో ఉన్నాడు అతను.
అవును, 200 కోట్ల సినిమా.
ఈ సినిమా కూడా సక్సెస్ అయ్యే మూడ్లో కనిపిస్తోంది.
ఉమ్,
ఇది కొట్టేసిన తర్వాత ఏంటి పరిస్థితి, ఏం మాట్లాడతారు వాళ్ళు? అందుకని మీరు హీరో మెటీరియల్ కాదు అని బ్రాండ్ వేయటం అంటే అతను ఒక యుద్ధం చేస్తున్నాడు అతనికి తెలియకుండానే. బయట ఈ కన్జ్యూమరిస్టిక్ సొసైటీలో ఈ తల నూనెలు అమ్ముకునేవాళ్ళు, సెంట్లు అమ్ముకునేవాళ్ళు, ఈ బట్టలు అమ్ముకునేవాళ్ళు, ఇవి బూట్లు అమ్ముకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా మనిషిలో ఉన్న లోపాలను ఎక్స్ప్లాయిట్, లోపముగా చూపించి, అది లోపం కాదు, దాన్ని ఒక లోపముగా చూపించి చాలామందిని ఆత్మన్యూనతలోకి గెంటేసి మీరు బయటపడటానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది మా దగ్గర అని చెప్పి వాళ్ళ సరుకులు అమ్ముకు దొబ్బడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, మార్కెటింగ్ స్ట్రాటజీ. గతంలో మా చిన్నప్పుడు ఇలాంటి సమస్యలు లేవు. ఎవడు ఎలా ఉన్నా నడిచిపోయేది. ఎవడు ఇలాగే ఉండాలి అనో లేకపోతే ఇలా లేననో బాధపడేవాడు కాదు. అలాంటి పరిస్థితుల నుంచి ఇలాగే ఉండాలి అనేటువంటి కొన్ని ఒక డిజైన్ ఎందుకు చేసింది మార్కెట్ అంటే ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి. మార్కెట్ ప్రయోజనాలు, మార్కెట్ మీద యుద్ధం చేస్తున్నాడు ఒక రకంగా అతను తన పర్సనాలిటీతో. అతనికి తెలిసి చేస్తున్నాడని నేను అనుకోను, కానీ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించటం అనేది చాలా అవసరం. అందుకని మార్కెట్ మీద, మార్కెట్ ఎకానమీ మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నవాడు ఎవడైనా సరే ఇలాంటి కుర్రాళ్ళని ప్రోత్సహించాలి, ఇలాంటి సినిమాలు కొంచెం ఎంకరేజ్ చేయాలి. ఇలాగే ఉంటాడండి హీరో. హీరో అనేవాడు ఇప్పుడు ఒక పల్లెటూరులో తను చేసేటువంటి పనుల ద్వారా ప్రపంచాన్ని అట్రాక్ట్ చేస్తాడు. ఇప్పుడు శంకరాభరణం సినిమాలు ఆయన హీరోగా తీసుకున్న సోమయాజులు గారి వయసు ఏంటప్పుడు 56 ఏళ్ళు. ఆయన రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆ రోజుల్లో ఆయన డెప్యూటీ తహసీల్దార్ ఏదో చేస్తున్నాడు, డెప్యూటీ కలెక్టర్. ఆయనని పట్టుకొచ్చి శంకరశాస్త్రి అని మంజు భార్గవిని తీసుకొచ్చి ఆవిడ్ని హీరోయిన్ అని, ఆ సినిమాకు వాళ్ళే హీరో హీరోయిన్లు కదా. మరి ఆ సినిమా సక్సెస్ అయింది కదా. ఆ సినిమా సక్సెస్ ఎంత ప్రభావం వేసిందంటే ఇండస్ట్రీ మీద, శంకరాభరణం అనే సినిమా రామారావు గారిని చూడమని వెళ్ళి అడిగారు విశ్వనాథ్ గారు, ఏడిది నాగేశ్వరరావు గారు వీళ్ళు వెళ్ళి అడిగారు. ఏడిది నాగేశ్వరరావు రామారావు గారి అభిమాని, అందుకని ఆయన చూస్తే ఒక తృప్తి అని చెప్పి వెళ్ళాడు. వెళితే నేను మొత్తం చూడను, ఒక అరగంట కేటాయించగలను మీకోసం అని చెప్పి వచ్చాడు ఆయన. వచ్చి మొత్తం సినిమా చూశాడు కదలకుండా. చూసి బాగానే ఉంది, మీరు ఏదో ప్రయత్నం చేయండి వస్తుంది బయటికి అని చెప్పేసి విష్ చేశాడు. అది వాళ్ళ లింగమూర్తి గారి దగ్గర వాళ్ళ దగ్గర ప్రమోట్ చేసి మొత్తానికి సినిమాని బయటకు వేశారు. ఆ సినిమా హిట్ అయ్యింది. హిట్ అయిన తర్వాత రామారావు గారిలో ఆలోచన మొదలైంది. అంటే ఆయన తన ప్రొడ్యూసర్లను పిలిచి చెప్పాడు ఈ మాట, మనం అనుకున్నంత దారుణమైన పరిస్థితుల్లో జనాలు లేరు, ఆడియన్స్ లేరు, వాళ్ళలో ఒక డిఫరెంట్ సినిమా చూడాలి అనేటువంటి ఒక అంబిషన్ ఉంది. ఆ అంబిషన్ ఉండటం వల్ల శంకరాభరణం సినిమా హిట్ అయింది. అది 80 ఫిబ్రవరిలో వచ్చింది. 80 జనవరిలో ఈయన ఛాలెంజ్ రాముడు అనే దారుణమైన సినిమాతో వచ్చున్నాడు రామారావు గారు. అది చాలా ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర. కానీ అలాంటి సినిమాలు జనం ఇప్పుడు చూసే మూడ్లో ఉన్నారా? శంకరాభరణం చూసిన వాళ్ళు మళ్ళీ ఛాలెంజ్ రాముడు లాంటి డ్యాన్సుల సినిమాలు చూస్తారా అనేది ఒక సందేహం.
ఓకే.
అందుకని మనం కొంచెం మన సినిమాల్లో కూడా ఏదో కథ ఉన్నట్టుగా ప్రపంచాన్ని భ్రమింపజేయాల్సి ఉంటుంది. జాగ్రత్త, కేర్ తీసుకోండి, ఆడియన్స్ స్థాయి పెరిగిందనేది గుర్తించి కథలు తయారు చేసుకోండి అని చెప్పాడు ఆయన. ఆ తర్వాత వచ్చిన సినిమాలే సర్దార్ పాపారాయుడు కానీ, క్రాంతికుమార్ గారి పాపారాయుడు కానీ, రోజా మూవీస్ వాళ్ళ కొండవీటి సింహం కానీ, విజయలక్ష్మి పిక్చర్స్ వాళ్ళ జస్టిస్ చౌదరులు, ఇవన్నీ ఆ తర్వాత వచ్చిన సినిమాలు. ఆ సినిమాలన్నింటిలోనూ ఒక పెద్ద ఎన్టీఆర్, ఒక చిన్న ఎన్టీఆర్ని పెట్టి పెద్ద ఎన్టీఆర్లో ఒక కథ ఉన్నట్టుగా భ్రమింపజేసి చిన్న ఎన్టీఆర్ మీద సరదాగా పాటలు గేట్లు చేసేసి అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే ఆయన్ని కూడా ఆలోచింపజేసింది ఆ సినిమా. అంటే ఆ సినిమాలో ఉన్నది ఎవరు? ఏమి యంగ్ ఎనర్జెటిక్ ఇదేం కాదు,
అవును.
ఆ కంటెంట్ జనం చూస్తున్నారు కాబట్టి కొంచెం మనం కేర్ తీసుకోవాలి కంటెంట్ దగ్గర అనుకున్నాడు ఆయన. అంతే, యాజ్ సింపుల్ యాజ్ that, అంతే. ఇతనికి చాలా మంది కనెక్ట్ అవుతారు. ఈ బాధల్లో ఉన్నవాళ్ళు, ఈ ఆత్మన్యూనతతో ఉన్న కుర్రాళ్ళకి వాళ్ళందరికీ టానిక్ ఇతను. కాబట్టి ఇలాంటి హీరోలు ఉండాలి, ఇలాంటి హీరోలను ప్రమోట్ చేయాలి. తప్పేం కాదు వీడే హీరో మెటీరియల్. అసలు హీరో మెటీరియల్ అనే పదమే తప్పు.
ఓకే.
హీరో మెటీరియల్ అనే పదమే రైట్ అయి ఉంటే సోమయాజులు గారు హీరో అయ్యేవాడు కాదు. ఈవెన్ ప్రభుదేవ మీద కూడా ఆ మాట ఉంది కదా, ప్రేమికుడు సినిమా అతన్ని హీరోగా పెట్టి ఎలా సినిమా తీస్తారని మాట్లాడాడు ఆ రోజుల్లో చాలామంది. ఇలా వస్తాయి, ఇలాంటివి 100 వస్తాయి. కానీ సక్సెస్ఫుల్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. కాశీనాథ్ ఉన్నాడు, కన్నడ నుంచి వచ్చి తెలుగులో కూడా మంచి విజయాలు సాధించాడు. అపరిచిత అనే సినిమా డైరెక్టర్ అతను. అతను హీరోగా చేసి మంచి హిట్లు కొట్టాడు. అతని కూడా హీరో మెటీరియల్ కాదు, ఆయన చేశాడు. దాసరి నారాయణరావు గారు హీరోగా సినిమాలు చేసి హిట్లు కొట్టాడు కదా,
అవును.
ఆయన ఏం హీరో మెటీరియల్ ఏం కాదు కదా. కాబట్టి హీరో మెటీరియల్ అని ప్రత్యేకంగా ఉండదు. ఆ కథని ఆకళింపు చేసుకుని తన నటనతో ఆడియన్స్ని థియేటర్లో ఎంగేజ్ చేసి ఎమోషనలైజ్ చేయగలగటమే వాళ్ళ సక్సెస్. రాజుబాబు హీరోగా చేసిన సినిమాలు హిట్ అయినవి ఉన్నాయి కదా, తాత మనవడు కావచ్చు, పిచ్చోడు పెళ్లి కావచ్చు. మరి ఆయన హీరో మెటీరియల్ ఏం కాదు కదా. ఎవరికి వారే ఏమన్నా తీరే సినిమా పెద్ద హిట్ కదా అది. మరి రాజుబాబు హీరో మెటీరియల్ కాదు కదా, మరి అన్ని హిట్లు ఎందుకు వచ్చినాయి ఆయనకి? చలం హీరో మెటీరియల్లా కాదా? ఆయన హీరోగా మంచి సినిమాలు చేశాడు కదా.
రజనీకాంత్ గారిని కూడా అన్నారు.
రజనీకాంత్ మీద కూడా ఉంది అది. అయినప్పటికీ రజనీకాంత్ కొంచెం పర్సనాలిటీ వ్యవహారం ఉంది కాబట్టి ఆయన ఏదో నడిపాడు. అందుకని హీరో మెటీరియల్ అనే పదమే దుర్మార్గమైన పదం. అది మార్కెట్ని మోసే పదం, మార్కెట్ని బద్దలు.